హాయ్, నమస్తే. శివ శివ అంటే consciousness, మనలో ఉన్న చైతన్యం, మనలో ఉన్న శ్వాస మాత్రమే. శ్వాసే ఆ shivoham. ఆ శ్వాసను పట్టుకున్నప్పుడే ఆ శ్వాసే ఒక విశ్వ వారధి అంటారు. మన మన నుంచి ఆ విశ్వంలో ఉన్న అనంతమైన ఆ శివ consciousness ని టచ్ చేయాలి అంటే నీలో ఉన్న శివుణ్ణి, నీలో ఉన్న శివుణ్ణి ఎప్పుడైతే నువ్వు కనెక్ట్ అవుతావో అప్పుడు అనంతమైన శివుణ్ణి పట్టుకోగలుగుతాము. ఈ consciousness ని, ఈ చైతన్యాన్ని, మనలో ఉన్న చైతన్యాన్ని నడిపించే వైటల్ ఫోర్సే శక్తి. శక్తి మీన్స్ energy. energy లేకుండా విత్ consciousness లేదు, consciousness కి మూమెంట్ ఉండదు. So Shiva and Shakti, the divine union ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అంటే రెండు ఫోర్సెస్, అంటే రెండు ఎనర్జీసెస్ ఒక బ్యాలెన్స్లో ఉన్నప్పుడే అది సరైన సంపూర్ణతనిస్తుంది. సో ఆ అర్ధనారీశ్వర తత్వానికి అర్థం ఏంటంటే ఆ రెండు ఫోర్సెస్ అంటే consciousness, చైతన్యం యొక్క అపూర్వమైన కలయిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అది మనం దర్శించాలంటే మనం బయట కాదు, లోపల. అందుకనే శివుడు ఎప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. శివుడిని ఎప్పుడు కూడా మనం ధ్యానంలోనే చూస్తాము. శివుణ్ణి దర్శించడానికి ఈజియెస్ట్ వే ఏంటంటే మన శ్వాస. ఆ శ్వాస అనే వారధితో మాత్రమే మన హార్ట్ నుంచి, మన లోపల ఉన్న శివం నుంచి, నీ ఇన్నర్ శివ నుంచి సెలెస్టియల్ శివాకి లింక్ చేసుకోగలుగుతాము. ఆ శక్తిని, ఆ సెలెస్టియల్ ఫోర్స్ని, ఆ energy ని మనకి ఇచ్చే the mother goddess శక్తి అన్నమాట. The universe అంతా కూడా without Shakti nothing is there. So without Shakti there is no moment for consciousness. చైతన్యం లేకపోతే మనం లేము. సో ఈ డివైన్ యూనియన్ మనలో దర్శించాలి. ఆ ఫెమినైన్ అండ్ మస్కులైన్ అర్ధనారీశ్వర తత్వాన్ని మనం దర్శించగలగాలి అంటే అది మనలో మాత్రమే మనం దర్శించగలుగుతాము. సో ధ్యానం అనేది ఒక easiest way to connect to the Shiva and Shakti consciousness. Please do meditate. అంటే ఈ trust the process and do it. ఎక్కడైనా పీస్ఫుల్ ప్లేస్లో కూర్చొని మీ ఇంట్లో అయినా బయటైనా రోజు కళ్ళు మూసుకొని మీ శ్వాసను గమనిస్తూ మీ హార్ట్లో ఒక లైట్ లాగా ఆ శివ యొక్క గ్రేస్, పార్వతీమాత యొక్క గ్రేస్ మీలో ఒక లైట్ ఫామ్లో మీ హార్ట్ చక్రాలో విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకొని చాలా రిలాక్స్గా, చాలా సాఫ్ట్గా, అంటే చాలా అంటే నార్మల్ బ్రెత్ ఎలా తీసుకుంటామో అలానే మీరు కేవలం మీ శ్వాసను గమనిస్తూ ఆలోచన రహితంగా కూర్చుంటే, ఆలోచనలు కట్ చేసుకుంటూ మీ మనసుని బాహ్యమైన వాటి మీద కాకుండా అంతరంగంలోకి మళ్లించినప్పుడే శివుని దర్శించగలుగుతారు. Thank you. నమస్తే.